Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి, ఎవరైతే ఇప్పుడు AP EAPCET రాసి కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యారో వాళ్ళకి నిన్న సీట్ అలాట్మెంట్ అనేది జరిగింది. దాని గురించి ఒక కంప్లీట్, అంటే ఎన్ని సీట్స్ ఉన్నాయి ఏపీలో, ఎన్ని సీట్స్ ఇంకా ఫిల్ అవ్వలేదు, నెక్స్ట్ మీరు అనుకున్నటువంటి కాలేజీలో లేదా మీరు అనుకున్నటువంటి బ్రాంచి మీకు రాకపోయినా ఈ వీడియో కనుక ఒకసారి పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో లైక్ చేయండి. మీలాంటి ఇంజనీరింగ్ జాయిన్ అవ్వబోయేటువంటి స్టూడెంట్స్కి చాలామందికి రీచ్ అవుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ టు the video, ఇక్కడ ఒక చిన్న అనాలిసిస్ ఏంటి అంటే, టోటల్గా మనకి ఏపీలో ఉన్నటువంటి engineering colleges including universities, government universities అవ్వచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీస్ అవ్వచ్చు, ప్రైవేట్ కాలేజెస్ అవ్వచ్చు, అన్నీ కలిపి టూ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. దాంట్లో టోటల్గా ఉన్నటువంటి ఇంజనీరింగ్ సీట్స్ అంటే అన్ని బ్రాంచెస్ సిఎస్సి, సిఎస్ఎం, సిఎస్బి లేదా E C, I T, mechanical, civil, chemical, metallurgical engineering అన్నీ కలిపి లక్షా ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై సీట్స్ ఉన్నాయి. నిన్న రిలీజ్ అయినటువంటి ఫస్ట్ కౌన్సిలింగ్లో ఎన్ని ఫిలప్ అయినాయి అంటే లక్షా పదిహేడు వేల నూట ముప్పై ఆరు సీట్స్ ఫిలప్ అయినాయి. లక్షా పదిహేడు వేలు ఫిలప్ అయినాయి, బాగా ఫిలప్ అయినట్టు. బ్యాలెన్స్ ఉన్నది nineteen thousand five twenty four seats మాత్రమే ఉన్నాయి ఇంకా. అంటే nineteen thousand five twenty four seats ఇంకా ఫిల్ అవ్వనటువంటివి ఉన్నాయి. అయితే ఏంటంటే మంచి కాలేజెస్లో ఉన్నాయా అంటే ఇది కూడా మీకు ఒక హెల్ప్ అవుతుంది. ఒకసారి చూడండి, మనకి గవర్నమెంట్ యూనివర్సిటీస్లో ట్వంటీ ఫోర్ యూనివర్సిటీస్ ఉన్నాయి. జేఎన్టీయూ కాకినాడ దగ్గర Andhra university, J N T U Kakinada, Nagarjuna university, J N T U Anantapuram, Yogi Vemana university, next Venkateswara university, ఇలా డిఫరెంట్ యూనివర్సిటీస్ అన్నీ కలిపి ట్వంటీ ఫోర్ ఉంటే గవర్నమెంట్ యూనివర్సిటీస్. ఓకే, దాంట్లో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు six thousand eight seventy seven seats ఉంటే six thousand one eighty nine seats fill అయినాయి. ఇంకా balance six eighty eight seats యూనివర్సిటీస్లో ఉన్నాయి. యూనివర్సిటీస్లో అంటే మేబీ కొన్ని బ్రాంచెస్ ఏదైతే ట్రెండింగ్లో లేవో ప్రజెంట్, ఆ ట్రెండింగ్లో లేనటువంటి బ్రాంచెస్ మీకు ఫిల్ అవ్వకుండా ఉన్నాయి. అంటే six thousand eighty eight seats ఇంకా ఉన్నాయి. ఓకే, అంటే కొంతమంది ఈ యూనివర్సిటీస్ మనకు రాదు కదా అని చెప్పి ఆప్షన్స్ పెట్టుకోవడం మిస్ చేసి ఉంటారు. ఓకే, అంటే కొంతమంది ఏంటంటే ఒక twenty thousand, thirty thousand, forty thousand, sixty thousand అలా ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆ యూనివర్సిటీ మనకు రాదు కదా, టాప్ టెన్ థౌజండ్లో ఉంటే సీట్ వస్తుందేమో అనేటువంటి అపోహలో ఉండి కొన్ని బ్రాంచెస్ని కొన్ని కాలేజెస్ కొన్ని యూనివర్సిటీస్లో పెట్టుకోవడం వదిలేసి ఉంటారు. Six thousand eighty eight seats ఇంకా గవర్నమెంట్ యూనివర్సిటీస్లో ఉన్నాయి. నెక్స్ట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అంటే ఈ సంవత్సరం మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్లో ఎన్ని పెట్టారు అంటే నైన్ ప్రైవేట్ యూనివర్సిటీస్ పెట్టారు. S R M, VIT, next Vignan, Apollo university, Annamacharya, deemed universities, Mohan Babu university, ఇలా డిఫరెంట్ యూనివర్సిటీస్ అన్నిటిలో కలిపి నైన్ యూనివర్సిటీస్లో seven thousand eight thirty two seats ఉన్నాయి. దాంట్లో seven thousand seven hundred seats fill up అయిపోయినాయి. కేవలం ఇంకా వన్ థర్టీ టూ సీట్స్ మాత్రమే ఉన్నాయి. అంటే కన్వీనియర్ కోటాలో, కౌన్సిలింగ్లో పెట్టినటువంటి కోటాలో, కన్ కౌన్సిలింగ్లో పెట్టినటువంటి కోటాలో అంటే ప్రైవేట్ యూనివర్సిటీస్లో ఉన్నటువంటి సీట్లన్నీ కూడా మనకి ఇచ్చేసేయరు, కన్వీనియర్ కోటాకి ఇవ్వరు అనమాట. Only twenty five percent seats మాత్రమే ఇస్తారు. సో వాటిల్లో చూస్తే మనకి సెవెన్ థౌజండ్ సీట్స్లో ఇక్కడ వన్ థర్టీ టూ సీట్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాని తర్వాత మీకు రిమైనింగ్ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజెస్ అంటే టాప్ కావచ్చు, లేదంటే యావరేజ్ కావచ్చు, లేదంటే నార్మల్ కాలేజెస్ కావచ్చు, టోటల్గా two twelve private engineering colleges ఉంటే one lakh twenty one thousand nine fifty one seats ఉన్నాయి అన్నమాట. అందులో lakh one lakh three thousand two forty seven seats fill up అయిపోయినాయి ఆల్రెడీ. బ్యాలెన్స్ ఉన్నది eighteen thousand seven nought four seats ఉన్నాయి. ఓకే, సో అయితే ఏంటి అంటే మీకు ఇంకా ఫిల్అప్ అవ్వనటువంటి సీట్స్ టోటల్గా nine thousand nineteen thousand five twenty four seats. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఏ కాలేజీలో సీట్లు ఉన్నాయి, ఇంకా మీరు అనుకున్న కాలేజీలో సీట్ ఇంకా ఖాళీ ఉందా లేదా, మేము మీకు నచ్చలేదు, కాలేజీ నచ్చలేదు, లేదంటే బ్రాంచ్ నచ్చలేదు అనుకోండి, మీరు ఇమీడియట్గా ఫస్ట్ ఆన్లైన్లో, మీకు ఆన్లైన్లో ఎలా ఉంటుంది అంటే నేను మీకు చూపిస్తా డైరెక్ట్ వెబ్సైట్లో. వెబ్సైట్లో చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, అది మన ఛానల్లో పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి ECET polytechnic subjects plus job ప్రిపరేషన్కి సంబంధించి కోచింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో దాని వివరాల కోసం మీరు ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఎవరైతే పాలిటెక్నిక్ చదువుతున్నారో లేదంటే జాయిన్ అయ్యి ఉన్నారో వాళ్ళకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది ఆ కోచింగ్ అనేది. సో ఇప్పుడు మన ఎంసెట్ యొక్క ఆన్లైన్ విధానంలో ఈ యొక్క డీటెయిల్స్ ఎలా తెలుసుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. ఇది మన జనరల్ వెబ్సైట్. ఓకే, ఇందులో మీరు ఇక్కడ కాలే ఫస్ట్ ఏంటి, మీకు డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అనే దాని మీద క్లిక్ చేయండి. మీ డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఒకటి వస్తుంది. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తారు, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తారు, తర్వాత సబ్మిట్ కొడతారు. సబ్మిట్ కొట్టిన తర్వాత త్రీ స్క్రీన్స్ వస్తాయి. ఒకటి డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డరు, అంటే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ ఏ కాలేజీలో వచ్చింది అనేది డౌన్లోడ్ చేసుకుంటారు, దాన్ని ప్రింట్అవుట్ తీసుకుంటారు. అదైన తర్వాత ఇక్కడ ఇక్కడ ఈ సెంటర్లో ఏముంటుంది అంటే సెల్ఫ్ రిపోర్టింగ్ అని ఉంటుంది. ఆన్లైన్లో యాక్సెప్ట్ కొట్టాలి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఆన్లైన్లో యాక్సెప్ట్ కొట్టాలి. యాక్సెప్ట్ కొట్టిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని మీరు ఏదైతే కౌన్సిలింగ్ అంటే ఆన్లైన్లో వెరిఫికేషన్కి సర్టిఫికెట్లు ఉన్నాయో ఆ సర్టిఫికెట్లు అన్నీ ప్లస్ ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ ఒకటి ప్రింట్అవుట్, తర్వాత ఈ సెల్ఫ్ రిపోర్టింగ్ మీరు ఇప్పుడు యాక్సెప్ట్ కొట్టింది ఒక ప్రింట్అవుట్ వస్తుంది అనమాట. ఆ ప్రింట్అవుట్ ఇవన్నీ తీసుకుని మీకు ఎక్కడైతే అలాట్ అయిందో ఆ అలాట్ అయినటువంటి కాలేజీలో రిపోర్టింగ్ కూడా ఇవ్వాలి. రెండు స్టెప్స్ అండి. ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ యాక్సెప్ట్ కొట్టాలి, దాని తర్వాత కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలి. ఓకే, మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ ఇస్తారు. అక్కడ మీకు అంతా కూడా ఓపెన్గా ఉంటుంది. మీరు ఆ కాలేజీలో ప్రతిదీ చూడొచ్చు. మీకు ఏ బ్రాంచ్ అయితే వచ్చిందో ఆ బ్రాంచ్ యొక్క ల్యాబ్స్, లేదంటే ఆ కాలేజీ యొక్క వెబ్సైట్ అనేది ఉంటుంది. గూగుల్లో మీరు ఆ వెబ్సైట్ అనేది కొడితే మీకు దానిలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ లిస్టు, దాని యొక్క డీటెయిల్స్, ఈ అటానమస్సా కాదా, ఎన్బిఏ ఉందా లేదా, లేదా నాక్ అనేది ఉందా లేదా, దానికి సంబంధించినటువంటి ల్యాబ్స్ మీరు ఇప్పుడు ఎలాగో జాయిన్ అవ్వడానికి వెళ్తారు కాబట్టి మొత్తం కూడా చూసుకోండి. అక్కడ ఉన్నటువంటి అడ్మిషన్ మీరు అక్కడ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి గారితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి మీరు మొత్తం ఒక అవగాహన తెచ్చుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఎవరో చెప్పారు ఆ కాలేజీ బాగోదని, ఆ బ్రాంచ్ బాగోదని అని మీరు చెప్పిన దాని మీద డిపెండ్ అవ్వద్దు. అక్కడికి వెళ్ళి మీరు ఆ బ్రాంచ్ ఎలా ఉంది, ఆ ఫ్యాకల్టీ హెచ్ఓడి గారితో మాట్లాడి అసలు దాని వివరాలు మీరు పూర్తిగా తెలుసుకుని, అపోహలు కాదు, ఎవరో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి మీకు వచ్చినటువంటి కాలేజీని. అలా నచ్చిన తర్వాత మీరు డెసిషన్, మీరు ఫిక్స్ అయిన తర్వాత డెసిషన్ అప్పుడు తీసుకోండి. అంతేగాని నేను చెప్పాననో లేదంటే ఇంకా వేరే వాళ్ళు చెప్పారనో డెసిషన్ అనేది తీసుకోవద్దు. ఓకే, కాలేజీ మొత్తం చూడండి, దాంట్లో ఉన్నటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్లేస్మెంట్ సెల్ అనేది ఉంటుంది, ప్లేస్మెంట్ సెల్ చూడండి. At the same time library ఉంటుంది, లైబ్రరీలో ఉన్నటువంటి బుక్స్ కూడా మీకు చూపిస్తారు. అంటే లైబ్రరీ కూడా ఓపెన్గానే ఉంటుంది, స్టూడెంట్స్ చూడటం కోసం, పేరెంట్స్ చూడటం కోసం అంతా కూడా ఓపెన్గా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడే అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి గారిని కలిస్తే మీకు మొత్తం పూర్తిగా చెప్తారనమాట. సో దాని తర్వాత మీరు మీ యొక్క డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, అయినా మీకు నచ్చలేదు అనుకోండి, ఇంకా బెటర్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటుంది. మీరు కా ఈ ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ అనేది ఉంది ఈ వెబ్సైట్లో, institute profile. So institute profile మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఇలా ఒక లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్ ఏంటి అంటే ఆ కాలేజీ యొక్క ప్రొఫైల్. ఇదిగో చూడండి, టోటల్గా ఉన్నటువంటి కాలేజెస్ అన్నీ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. ఓకే, సో ఇలా లిస్ట్ అనేది ఉంటుంది. ఈ లిస్ట్ అనేది ఉంటుంది కదా, ఈ లిస్ట్లో ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. సపోజ్ మీరు జేఎన్టీయూ కాకినాడ అనుకోండి, జేఎన్టీకే దీని మీద క్లిక్ చేస్తే ఇదిగోండి జేఎన్టీకే, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఆ కాలేజ్ వివరాలన్నీ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, J N T K college of engineering Kakinada ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది? నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఉంది. హాస్టల్ అవైలబిలిటీ బాయ్స్ అండ్ గర్ల్స్కి ఇద్దరికి ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి బ్రాంచెస్ ఏమున్నాయి? సివిల్ ఉంది, civil engineering, computer science and engineering, electronics and communication engineering, electrical and electronics engineering అంటే triple E, mechanical engineering. Convener seats ఎన్ని ఉన్నాయి? కన్వీనియర్ అంటే మీకు కౌన్సిలింగ్లో పెట్టేటువంటి సీట్స్ ఎన్ని? ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి ప్రతి బ్రాంచి కూడా. కోర్స్ ఫీజు ఎంత? టెన్ థౌజండ్. అంటే మీరు కట్టేటువంటి ఫీజు ఎంత అంటే టెన్ థౌజండ్. ఇప్పుడు మీకు ఇక్కడ సపోజ్ మెకానికల్ ఉంది, ఫిఫ్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. మీరు జేఎన్టీయూ కాకినాడలో మెకానికల్ చదవాలనుకుంటున్నారు అనుకోండి. సో అప్పుడు ఏంటి అంటే ఇక్కడ చూడండి, కాలేజ్ వైజ్ అలాట్మెంట్ అని. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ ఆప్షన్ దేనికి ఉపయోగపడుతుందంటే మీరు అనుకున్న కాలేజీలో అసలు ఎంతమంది జాయిన్ అయ్యారు, ఆ బ్రాంచ్లో ఎంతమంది జాయిన్ అయ్యారు. సో దాని మీద క్లిక్ చేస్తే ఈ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ ఉంది కదా, ఈ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ మీరు మీరు అనుకున్న కాలేజీ సెట్ చేసుకోండి, జేఎన్టీకే. ఇందాక చెప్పే కదా జేఎన్టీకే. సో దీని మీద క్లిక్ చేస్తే జేఎన్టీకే, జేఎన్టీకే దాంట్లో చూడండి మెకానికల్ ఇంజనీరింగ్. మెకానికల్ ఇందాక అక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయన్నా? ఫిఫ్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయన్నా. So mechanical engineering submit submit చేస్తే ఇక్కడ చూడండి టోటల్గా ఆల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఫిల్ అయినాయి, అంటే ఇంకొక ఒక సీట్ ఉందన్నమాట. సో అలా మీరు ఏదైతే అంటే ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ కాబట్టి ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను చెప్తున్నా. మీరు అలానే మీరు నచ్చినటువంటి ప్రైవేట్ కాలేజీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇందులో mechanical engineering, mechanical engineering submit చేస్తే ఇక్కడ చూడండి టోటల్గా ఓవరాల్గా ఎన్ని సీట్స్ ఫిల్ అయినాయి. ఇక్కడ చూడండి నైంటీ ఫోర్ ఉన్నాయి. యాక్చువల్గా కన్వీనర్ కోటాలో ఇక్కడ ఉన్నది నైంటీ సిక్స్, నైంటీ సిక్స్లో నైంటీ ఫోర్ ఫిల్ అప్ అయినాయి, వాళ్ళు రెండు మాత్రమే ఉన్నాయి. సో అలా మీరు మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్కి మరలా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ అసలు ఇప్పుడు ఫస్ట్ కౌన్సిలింగ్లోను సెకండ్ కౌన్సిలింగ్లోను మీకు నచ్చలేదు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ప్రతి కాలేజీలోనూ కూడా మేనేజ్మెంట్ కోటా అనేది ఉంటుంది. నేను గతంలో కూడా మన యొక్క వీడియోస్లో చెప్పాను మేనేజ్మెంట్ కోటా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిక్స్టీ సీట్స్ ఉన్నాయనుకోండి, ఒక బ్రాంచ్ సిక్స్టీ సీట్స్ ఉన్నాయి, సిక్స్టీలో ఫార్టీ ఎయిట్ మాత్రమే కన్వీనియర్ కోటాలో ఇస్తారు, అంటే కౌన్సిలింగ్లో ఫార్టీ ఎయిట్ ఇస్తారు. రిమైనింగ్ ట్వెల్వ్ సీట్స్ కూడా మేనేజ్మెంట్ కోటా అంటే కేటగిరీ బి కింద సీట్స్ అనేది ఫిల్అప్ చేస్తారనమాట. ఆ ట్వెల్వ్ సీట్స్కి కౌన్సిలింగ్ ఉండదు. మీరే మీకు నచ్చినటువంటి కాలేజీని అప్రోచ్ అయ్యి ఆ ట్వెల్వ్ సీట్స్లో మీరు ఒక సీట్ని పొందొచ్చు అనమాట. దానికి ఫీజు కండిషన్స్ అవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. డిమాండ్ ని బట్టి వాళ్ళు బ్రాంచ్, ఒక సిఎస్సి అయితే ఒక రేట్ ఉంటుంది, నెక్స్ట్ ఒక బ్రాంచ్ ఒక రేట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి వీడియో. సో ఈ వీడియో కనుక ఈ వీడియోలో అంటే ఇప్పుడు చెప్పినటువంటి పాయింట్స్లో మీకు ఏమైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు engineering B Tech final year complete అయిపోయేంత వరకు కూడా మన ఛానల్ అనేది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you for watching Brunda Engineering Academy.